మిత్రులారా, మా బాబు ఈరోజు పుట్టిన సందర్భంగా
మిగతా
మన మీడియా మిత్రుడైన కోట రాంబాబు, ఇతని పరిస్థితి ఏంటంటే నేను షాక్ అయ్యాను తెలిసి. కాలు చెక్క కాలండి, కాలు చెక్క కాలు, నాకు కూడా తెలియదు ఆ విషయం. ఆర్టిఫిషియల్ లెగ్ అది. ప్లస్ వాళ్ళ వైఫ్ క్యాన్సర్తో బాధపడుతుంది ఆవిడ. పరిస్థితి తెలిసి నాకే చాలా బాధ అనిపించింది. అందుకనే ఈరోజే ఒక మంచి పని శ్రీకారం చూడదామని నా వంతు సహాయంగా ఆయనకి మెడిసిన్స్కి కొంత డబ్బుని, ఇంట్లో సరుకులు ఒక ఆరు నెలల పాటు వెచ్చాలు ఇబ్బంది లేకుండా ఒక ఆరు నెలల పాటు సరిపోయే వెచ్చాలని ఈరోజు మా బాబు జన్మ శుభాకాంక్ష సందర్భంగా ఇవ్వదలుచుకున్నానండి. Thank you మిత్రులారా. అలానే అలానే ఈ పరంపర కొనసాగుతూనే ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే, గతంలో విలేకరిగా పనిచేసి ఈరోజు అతను డయాలసిస్ పేషెంట్, డయాలసిస్ చేయించుకుంటూ మంచంగా పరిమితమైన దొడ్డా శ్రీనివాసరావు మన రాంబాబు గారు పేరు చెప్పారు. ఆయనకి కూడా రేపు సోమవారం పూట మన మిత్రుల సమక్షంలోనే ఆయనకు ఒక ఆరు నెలలకు సంబంధించి సరుకులు, ఒక పదివేల రూపాయలు మెడిసిన్ సంబంధించి అమౌంట్ కూడా ఆయనకి అందజేస్తున్నాము. అది రేపు మండే పెడుతున్న ప్రోగ్రామ్. అది నేను గ్రూప్లో మెసేజ్ పెడతాను, ఎవరైనా రావచ్చు దానికి, అందరం కలిసి వెళ్ళి ఇలా చేద్దాము. నాకు తెలిసి నేను అనుకుందైతే మన యూనియన్లో ఎవరైతే పరిస్థితి కొంచెం బాగాలేదో వాళ్ళందరినీ ఆదుకోవాలని నేను కొంతమంది పిలుపునిచ్చాను. నాకు వాళ్ళు కొంత సపోర్ట్ ఇస్తున్నారు ఆల్రెడీ. మినిమం టు మినిమము నాకు తెలిసిన వాళ్ళ వరకు కూడా ఎవరైతే నా దృష్టికి వస్తుందో ఈ సంవత్సరం ఎండింగ్ లోపు వాళ్ళందరికీ కూడా ఇదే న్యాయం జరుగుతుందని చెప్తున్నాను. Thank you మిత్రులారా.
అయితే ఒక నిమిషం, మేము చెప్పేది ఏంటంటే, మూర్తి గారు ఇలా ఇస్తున్నారు కదా అమౌంట్ ఒక పదివేలు అట్లా ఇట్లా డయాలసిస్ పేషెంట్ ఎవరు, ఆ విషయంలో మూర్తి గారు మాకు చెప్తే మేమందరం కూడా సహాయక సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you thank you.
రేపు సోమవారానికి అది మీరు అందరూ ఎంతవరకు చేయగలుగుతారో అది కూడా చేయండి అన్న.
చేసే చేసి ఇద్దాం ఖచ్చితంగా ఇద్దాం.
ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని ఫీజు కట్టే పరిస్థితులు లేని మిత్రులు ఉన్నారు. అది కూడా దాని గురించి ఆలోచిస్తున్నాం, దాని గురించి కూడా మేము
ఒక్కళ్ళు ఇవ్వాలంటే కష్టం, యాభై మంది ఇవ్వాలంటే చాలా ఈజీ.
దయచేసి మిత్రులారా, ఇంకో విషయం కూడా మర్చిపోయాను. స్వచ్ఛందంగా వాళ్ళంతా వాళ్ళు అక్కడికి వచ్చి మా పిల్లల ఫీజు కట్టలేని పరిస్థితి అంటే కనుక మాచర్ల మండలం వరకు పరిధి, నా పరిధిలో ఉన్న మండలం వరకు పిల్లలు ఏ స్కూల్ చదువుతున్నారో అంటే కరెక్టే కానీ అక్కడ మండలం వాళ్ళు చూసుకోవాలి.
మండలం ప్రెసిడెంట్లకు ఎన్నుకున్నారు కదా.
కష్టమైందన్నా, వాళ్ళు ఎన్నుకున్నా ఎందుకైనా కష్టమైంది. అందుకని మాచర్ల మండలం వరకు స్వచ్ఛందంగా వచ్చా కలవండి సార్ నా పరిస్థితి అని. నేను బయటకు చెప్పాల్సిన పని, నేనేం చెప్పను, గ్రూపులో పెట్టను. వాళ్ళ పిల్లలకి సగం ఫీజు మాట్లాడింది కాకుండా ఆ సగం ఫీజు నేను కడతానండి. ఆర్థిక స్తోమత బట్టి అందరూ ఉపయోగ అందరూ రాంబాబు దయచేసి, ఎందుకంటే ఉన్నవాడు తీసుకుంటే లేనివాడికి ఇబ్బంది అయింది.
దానికి నామ్స్ పెట్టుకోవాలా?
అది
అవును, అదే ఆర్థిక స్తోమత.
నామ్స్
పిల్లలు గుంటూరు చదువుతున్న మన సంబంధం లేదు. మాచర్లలో ఉన్న స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ చదివితే కనుక నిజంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు తెలిస్తే కనుక వాళ్ళ బుక్స్కి ఏర్పాటు, అక్కడ ఫీజు కట్టి పని లేదు కాబట్టి అక్కడ బుక్స్ కానీ యూనిఫామ్ కానీ సపోర్ట్ చేయగలము. ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలు ఉంటే కనుక వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పాలి నిజంగా. తర్వాత మేము ఎంక్వైరీ చేసుకుంటాం. మళ్ళీ తేలిక ఏమైందంటే నామూసిద్ది అది, దానివల్ల ఇంకొకటి సాయం చేయడానికి మేము ఆలోచిస్తాం. కాబట్టి మిత్రులారా, దయ ఉంచి ఇది మైండ్లో పెట్టుకొని మాచర్ల పరిధిలో చదివే వాళ్ళ పిల్లల్లో ఇబ్బందిగా ఉంటే కనుక రండి, సగం ఫీజు మాట్లాడి ఆ సగం కూడా మేమే కట్టేస్తాం. మిత్రులు మాత్రమే
ఓకే, మీడియా మిత్రులు మాత్రమే.
ఉంటుందా ఎమ్మెల్యే మాట్లాడినా
ఎమ్మెల్యే అయినాక అందరికీ ఇద్దు అయ్యో పదివేలు.
అన్నా అన్నా
కానీ కానీ
ఏముంది అది? డబ్బులు వాళ్ళు ఇస్తారు, బాబు ఇస్తున్నాడు, మనవరు ఎందుకు చేతులు పెట్టడం?
మిత్రమా, ఇది నా వంతు చిన్న సహాయం మాత్రమే, దయచేసి మాత్రం మీరు అనుకోమాకండి. దీన్ని చూసేనా కొంతమంది రియాక్ట్ అయ్యి ఇంకా కొంతమంది వస్తారు నా కోరిక. ఫ్రెండ్స్, చిన్న విషయం, ఇటువంటి కార్యక్రమాన్ని అన్ని పేపర్లో వేస్తేనే మన మిత్రులు.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.